Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనకైతే పదిహేడు తారీఖు నుంచి అయితే పంతొమ్మిది తారీఖు మూడు రోజులు అయితే మనకైతే లోడ్ అయింది. ఎందుకంటే పదిహేడు తారీఖు నాలుగు టన్నులు వేశారు. తర్వాత మనకైతే పద్దెనిమిది తారీఖు అయితే పదకొండు పదకొండు టన్నులు వేశారు. తర్వాత ఎందుకు పదిహేడు తారీఖు మధ్యలో లోడ్ అవ్వలేదంటే తిరునాళ్ళ అక్కడ జాతర కూడా జరుగుతుంది. జాతర జరగడం వల్ల అందుకే మనకైతే ముఠా వాళ్ళు అయితే హ్యాండ్ ఇచ్చారు. అందువల్ల అయితే మనకైతే ఆ రోజు అయితే నాలుగు టన్నులు వేసేసి ఆపేసేసారు. తర్వాత పదకొండో తారీఖు అయితే పద్దెనిమిదో తారీఖు అయితే మనకైతే ఆ రోజు తిరునాళ్ళు ఉన్న అయితే వే వేరే ఊరు నుంచి తెప్పించి అయితే మనకైతే లోడ్ చేశారు. లోడ్ చేసిన తర్వాత ముందు అక్కడ సరువులు జరిగినాయి. సరువులు అంటే దేవుడి చెట్లు నరుకొచ్చి నిప్పుల గుండం తయారు చేసి అక్కడ దేవతలు అందరూ మనుషులు కొంతమంది తొక్కుతూ ఉంటారు, వాళ్ళు మొక్కుకున్న మొక్కులు. అయితే నేను ఏం చేశానంటే కొంతగా లోడు స్టార్టింగ్ చేసిన తర్వాత మనం అయితే సరదాగా అయితే తిరునాళ్ళకి వెళ్ళాం చూడటానికి. తిరునాళ్ళు అయితే చాలా బాగుంది. అందరు జనాలు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం అయితే వచ్చాయి. చాలా సందడిగా డ్యాన్సులు ఆలాహలంగా అంతా బాగుంది. ఇంకోటి ఏంటంటే మనకైతే లోడ్ అయిన తర్వాత మనకైతే కాగితాలు ఇచ్చారు, కానీ బండి అయితే ఆపేశారు పంతొమ్మిది తారీఖు. ఎందుకంటే ఆ పంతొమ్మిది తారీఖు ఎందుకు ఆపేశారంటే మనకైతే వాళ్ళకైతే కాటా మీద డబ్బులు ఇస్తానని చెప్పారంట. ఈ లోడు కాటా పెట్టిన తర్వాత అయితే వాళ్ళు చెక్లు ఇస్తానని చెప్పారు. చెక్కులు వాళ్ళు నమ్మకం లేదని డబ్బులు అయితే ఇందాక పదకొండున్నర పన్నెండునప్పుడు వాళ్ళు డబ్బులు చేయని ఫోన్ చేసి వెళ్ళమని చెప్పారు. మనమైతే దా ప్రస్తుతానికి దిగుమతి పాయింట్లో ఉన్నాం. మొన్న పదిహేడు తారీఖు అయితే నాలుగు టన్నులు వేశారు. ఈ నాలుగు టన్నులు ఇవే ఇవి. తర్వాత అయితే ఆ ట్రాక్టరు తర్వాత ఆ ట్రాక్టర్ని ఈ ట్రాక్టర్ మన బండిలో వేశారు. వేసిన తర్వాత అయితే మనకైతే లోడ్ అయితే దగ్గర పడింది మనకి. ఆ జాతరలో అమ్మవారు అమ్మవారు ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ప్రతి ఏటా కొన్ని గ్రామాలు అందరూ కలిసి అయితే ఈ జాతర అయితే జరుపుకుంటారు. సరదాగా నేను కూడా అయితే జాతరలో అయితే తిరుగుతూ ఉన్నాను. మొత్తం షాపింగ్లు, మొత్తం పూల బుకేలు అన్నీ ఉన్నాయి. చుట్టుపక్కల చాలా బాగుంది మనకైతే ఇక్కడ. చిన్నప్పుడు అయితే ఈ చిన్న ఇక్కడ పక్కన మిఠాయి మొత్తం కొనుక్కొని సరదాగా తినేది. నైట్ పూట ఇక్కడ సరదాగా పిల్లలు ఆడుకునేది ఇది. ఈ చుట్టుపక్కల అన్ని సామాన్లు అయితే ఉన్నాయి. సరదాగా బోర్లు కొనుక్కున్నాయి మొత్తం తిరుగుతూ ఉంటారు. చాలా చాలా బాగుంది ఇక్కడైతే తిరునాళ్ళు చూడటానికి. లోడింగ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ముగ్గురు ఆడవాళ్ళు ముగ్గురు మగవాళ్ళు అయితే వచ్చారు. ఎందుకంటే ఆ ముఠాలో వీళ్ళే బాగా పనిచేస్తారంట. అందుకే వాళ్ళు వచ్చి బండి లోడ్ అయితే చేస్తున్నారు. తర్వాత రెండో బండి కూడా వాళ్ళే లోడింగ్ అయితే చేస్తారు. తర్వాత మనకైతే తర్వాత చాలా ఎండగా ఉంది. తర్వాత అది కూల్ వాటర్ అయితే కొన్ని ఇచ్చారు, మనం అయితే తాగాము. జాతర లాస్ట్ నిన్న అయితే ఏం జరిగిందంటే అమ్మవారి ప్రసాదం ఇక్కడ చాలా మందికి అయితే ఇస్తారు. ఇక్కడ చాలా జనం వచ్చారు, కొట్టుకులాడుతున్నారు ప్రసాదం కోసం. మనం కూడా అయితే వెళ్ళాము ఆ ప్రసాదం కోసం. ఆ ప్రసాదం మనకైతే దక్కింది. మనం కొంచెం దేవుడి దండం పెట్టుకుని అయితే ప్రశాంతంగా అయితే తిన్నాము. ఈ జ జనాలు చాలా ఫుల్గా వచ్చి. వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని జే డ్రైవర్ అండ్ సపోర్ట్ మీ.